ఓం నమో నారాయణాయ. నేటి విశేషమైన షట్తిల ఏకాదశి గురించి కొంచెం తెలుసుకుందాం. శ్లోకం: తిలస్నాయి తిలోద్వర్తి తిలహోమే తిలోదకే తిలధుక్ తిలదానాచ షట్తిల పాపనాశిని. మకర సంక్రమణం రోజున తిలలు వేసిన నీటితో స్నానము, తిల తైలాన్ని శరీరానికి పులుముకోవడము, తిలలతో హోమము, తిలలు వేసిన నీటిని త్రాగటము, తిలలతో చేసిన తీపి వంటకాలను భుజించడం, తిలలను దానం చేయడం, ఈ విధముగా ఆరు రకాలుగా తిలల వినియోగాన్ని నిర్ణయ సింధులో వివరించారు. షట్తిలమంటే తిల స్నానము, తిల దీపము, తిల హోమము, తిల తర్పణము, తిల భక్షణము, తిల దానము. మకర సంక్రాంతిలో షట్తిల విశేషము. అలాగే మకర మాసంలో ఈ పక్షంలో వచ్చే షట్ ఏకాదశినే షట్తిల ఏకాదశి అని వ్యవహరిస్తారు. షట్తిల ఏకాదశి గురించి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో ఇలా వివరిస్తున్నారు. ఓ ధర్మరాజా, పుష్య బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఇది సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఈ రోజున ఆరు విధాలుగా నువ్వులను ఉపయోగించడమే షట్తిల ఏకాదశి ప్రత్యేకత. తిలలు అంటే నువ్వులు. ముందుగా నువ్వుల పిండిని ఒంటికి రాసుకొని స్నానాలు ఆచరించాలి. నువ్వులతో పూజించాలి. నువ్వులతో హోమం చెయ్యాలి. నువ్వులతో తర్పణం విడవాలి. ఈ రోజున నువ్వులను ఆహారంలో ఒక పదార్థంగా తీసుకోవాలి. నువ్వులను దానం చెయ్యాలి. ఇలా ఆరు విధాలుగా నువ్వులను ఉపయోగించటమే షట్తిల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రత కథ గురించి పులస్త్య ఋషి దైలభ్యునితో చెప్పాడు. అన్నదానముతో షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే దారిద్ర్యం తొలగి సకల పాపాలు నశించడమే కాక స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పి ఉన్నారు. శుభమస్తు.